ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానాన్త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విద్యవతు శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురవే సర్వలోకానాం భజతే భవరోగిణాం నటే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవ నిర్మలస్ఫటికాకృతిమాధారం సర్వవిద్యానాం హయగ్రీవాస్మహే. అస్మద్గురుపాదికేభ్యో నమః. దక్షిణామూర్తయే నమః. హయగ్రీవాయ నమః. సరస్వత్యై నమః. శారదాంబాయై నమః. కనకదుర్గాయై నమః. లక్ష్మీ నృసింహస్వామినే నమః. గురుపాదికేభ్యో నమో నమః. మనం ఈ సంవత్సరంలో ఇప్పుడు శ్రావణ మాసము ఆగస్టు అంటే 8వ నెల మనకి 15 తారీఖు నుండి సెప్టెంబర్ వరకు 15 తారీఖు వరకు కూడా ఈ మాసంలో ఈ 12 రాశి వారికి ఎలా ఉండబోతుందో మనం వివరంగా తెలుసుకుందాం. జై గురుదేవదత్త. మనం ఇప్పుడు వృశ్చికం గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలా ఏ మాసంలో, శ్రావణ మాసంలో ఆగస్టు నెలలో 15 తారీఖు నుండి 15 తారీఖు వరకు. అప్పుడు రవి సంచారం చేస్తుంటాడు కనుక, రవి సింహంలో సంచరిస్తున్నాడు కనుక ఈ జరిగే ప్రభావాలు ఏంటి అనేది అయితే మనం ఏం తెలుసుకుంటున్నాం ఇప్పుడు vruchika రాశి లేదు. వృశ్చికం అంటే ఏంటంటే మంచి చేస్తే మంచి సపోర్ట్ చేస్తుంది, చెడు చేస్తే చెడు సపోర్ట్ చేస్తుంది. వృశ్చికం చాలా డెప్త్గా ఆలోచిస్తారు అనమాట. వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే వీళ్ళతో మీరు చిన్నప్పటి నుండి ఏం మాట్లాడుతున్నారో, ఏ పని చేస్తారో వీళ్ళు ప్రతిదీ మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు అనమాట. వీళ్ళన్నీ మీరంతా అయిపోయిన తర్వాత వాళ్ళు రిటర్న్ వచ్చి మీకు అదే గిఫ్ట్ మీకు రిటర్న్ ఇస్తుంటారు వాళ్ళు. అంటే వీళ్ళు అంత ఆలోచించగల గ్రహణ శక్తి వీళ్ళ దగ్గర ఉంటుందని గ్రహించవచ్చు. ఈ రాశి వారికి వీళ్ళ యొక్క కుటుంబము చాలా ఒక దైవికంగా ఉంటుంది, చాలా మంచివారు, సాత్వికులు, చాలా మంచివారు అని తెలుసుకోవచ్చు. కానీ ఈ రాశి వారికి విశేషం ఏంటంటే ఆ సప్తమంలో గురువు ఉండడం వల్ల భార్య కూడా మంచి విద్యావంతురాలైన భార్య లభించడం, చదువుకున్న భార్య లభిస్తుంది కదా. అలా సంతానం కూడా, సంతానము భార్య ఇద్దరు చాలా అనుకూల స్థితిగా ఉంటారు. వృశ్చిక లగ్నం వారికి సంతానము ప్లస్ భర్త చాలా అనుకూలంగా ఉంటారని కూడా తెలుసు. లేడీస్ అయితే ఇలాగా, మగవాళ్ళకైతే అలాగా తెలుసుకోవచ్చు. కనుక ఈ వృశ్చిక రాశి వారికి సప్తమంలో కుజుడు గురుడు ఉన్నారు. అంటే వీళ్ళిద్దరు కూడా అనుకూల స్థితిని ఇస్తారు వీళ్ళకి. కాకపోతే కొంచెం కుజుడు ప్రభావంలో ఒక నెల వరకు ఉంటాడు కనుక కుజుడు ఉన్నంతసేపు వరకు వీళ్ళకి కొంచెం చిన్న చిన్నటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కనుక భార్య స్థానంలో ఉన్నాడు కనుక గురుడు ఉండడం వల్ల మంచి జరుగుతుంది, శుభం జరుగుతుంది. కుజుడు ఉండడం వల్ల కొంచెం చిన్న చిన్న నష్టాలు జరుగుతుంటాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కానీ కుజుని చదువుకుంటే కుజు ప్రభావం తగ్గుతుంది. ఈ రాశి వరకు ఈ మాసంలో ఉంటారు కనుక దాని ప్రభావం తగ్గించుకోవాలి. దాని తర్వాత అష్టమంలో ఎవరు లేరు, అష్టమ స్థితి బాగుంది కనుక అష్టమ ప్రభావం ఏమి లేదు కనుక ఏ సమస్యలు రావడం అవకాశాలు లేవు. తర్వాత భాగ్యంలో కూడా ఎవరు లేరు కనుక భాగ్యస్థితి కూడా బాగుంటుంది. కానీ మీకు ఇంకో విశేషం ఏంటంటే చతుర్థంలో ఇక్కడ వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం కదా. కుంభంలో వచ్చేసరికి కుజుడు ఉంటాడు, అదే శని ఉంటాడు. ఈ శని ఏం చేస్తాడంటే కుంభశని ఇక చాలా విశేషమైన వాడు. న్యాచురల్గా తను మంచి వీళ్ళకి ఎటువంటి ఏం కావాలో, ఏదైతే జీవితాన్ని ఇవ్వాలో, ఏదైతే వీళ్ళకి ఆలోచనలు ఇవ్వాలో మంచి మంచి ఆలోచనలు ఇస్తుంటారు అన్నమాట. కనుక వృశ్చిక రాశి వాళ్ళకి శని చతుర్థ శని చాలా మంచివాడు. కానీ అర్ధాష్టమ శని అంటారు దీన్ని. కనుక ఈ అర్ధాశని ప్రభావం ఉంటుంది కనుక ఎంతైనా చతుర్థంలో శని ఉన్నప్పుడు కొంత సుఖభోగాలకి లోటు కూడా కలిగిస్తుంటాడేమో తెలుస్తుంది. కనుక అది కూడా జాగ్రత్తగా చూసుకుంటూ శని ప్రతికూల స్థితి మీకు కనబడినట్టుగా కనుక శని శ్లోకం చదువుకోండి. అనుకూల స్థితి ఉంటుంది, వీలైనంతవరకు మీకు ఇబ్బంది ఉండదు, కానీ మీరేం భయపడక్కర్లేదు. కానీ ప్రతికూలంగా అనిపిస్తే మాట శని శ్లోకం, మీకు కంఫర్ట్ జోన్, ఎంజాయ్మెంట్ లేదు, ఇబ్బంది పడుతున్నారు అనిపిస్తే మాట శని చదువుకోవడం మంచిది. అలానే సంతాన స్థానంలో కనుక రాహు ఉన్నాడు కనుక సంతానం కలిగేటప్పుడు వాళ్ళకి ఈ మాసంలో కనుక సంతానం కలిగే వాళ్ళకి జరిగే ప్రభావం అంటే సర్పదోషాలు ఉంటాయని గ్రహించాలి. కానీ ఈ సర్ప ప్రభావం ఏమి పడకుండా ఉండడానికి రాహుని చదువుకుంటే మంచిది. కానీ సంతాన విషయంలో ఆచితూచి కంటానికి ప్రయత్నం చేయండి. అదే ఈ సంవత్సరం అంతా కూడా రాహు అక్కడే ఉంటే ప్రభావం ఉంటుంది కనుక కొంత జరుగుతుంటుంది ప్రభావం. కనుక రాహు జపం చేసుకుంటూ ఉంటే సంతానరీత్యా సమస్య లేకుండా జీవితాన్ని నడిపించగలుగుతారు. తర్వాత మీకు దశమంలో వచ్చేసరికి విశేషమైన రవి, అలానే బుధుడు, శుక్రుడు ఉంటారు కనుక మీకు వృత్తిరీత్యా ఇబ్బంది లేదు, జీవిత ప్రయాణం ప్రశాంతంగా వెళ్ళిపోతుంది. మంచి మంచి ఆదాయం బాగుంటుంది, స్త్రీ మూలకమైన ఆనందాన్ని పొందుతుంటారు, అన్ని రకాల వృత్తిరీత్యా అభివృద్ధి బాగుంటుంది. తర్వాత అన్ని పరంగా రంగాల్లో మీకు అనుకూల స్థితి లభిస్తుంది. తర్వాత లాభస్థితి బాగుంది, అలానే వ్యయ స్థితి కూడా బాగుంది కనుక ఇబ్బంది లేదు. జీవిత ప్రయాణంలో ధన నష్టాన్ని పోయేది పెద్దగా ఏమీ లేదు. vruchika రాశి వారికి ఈ మాసం చాలా శ్రేయదాయకంగా ఉందని తెలుసుకోవచ్చు. కానీ ఈ రాశి వారికి ఇబ్బంది లేదు. చదువుకోవాల్సి మాత్రం యథాప్రకారంగా కుజుని శ్రద్ధగా చదివితే, రాహుని చదువుకుంటే మంచిది. జై గురుదేవ దత్త.
ఒక్క నిమిషం, ఆయన వెళ్ళాక చెప్తాం.